హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఈ చిన్న వ్లాగ్ ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయ్యప్ప స్వామి పూజ చేశారనమాట. మా నాన్న మాల వేసుకున్నారు. నా మ్యారేజ్కి ముందు కూడా చాలా టైమ్స్ వేసుకున్నారు. ఇంక ఇప్పుడు మాత్రం స్పెషల్గా నా గురించే వేసుకున్నారనమాట. ఇంకా ఇదే లాస్ట్ అని అనుకుంటున్నాం. అంటే మా నాన్నకి ఏజ్ కొంచెం ఎక్కువే, తనకి షుగర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి మొక్కుకున్నందుకు లాస్ట్గా నా కోసం అయితే మధ్యలో ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చి ఇప్పుడైతే వేసుకున్నారనమాట. నేనైతే సాటర్డే రోజు వెళ్ళిపోయాను. సండే రోజు పూజ, అంటే మా మమ్మీ కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి వెళ్ళాను అనమాట. అంటే మా అమ్మకి ఏదైనా ఇలా పండుగలు కానీ ఇట్లా ఉన్నప్పుడు కొంచెం టెన్షన్ పడుతుంది అనమాట, ఊరికనే ఎప్పుడు చేయాలో ఎలా చేయాలో ఇంకా టైంకి అవుతుందో లేదో అని. ఇంకా అందుకే కొంచెం బాగుంటుంది కదా తనకి అని చెప్పేసి సాటర్డే రోజు అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ రేపు వంటకు కావాల్సినవన్నీ కూడా ముందుగానే అన్ని వెజిటేబుల్స్ అలా సెట్ చేసి పెట్టేస్తున్నాం అనమాట. ఆ ఫ్లవర్స్ అవన్నీ కూడా నైటే గుచ్చేసి పెట్టేశాను నేను, డోర్లకు వేయడానికి. అవి అయితే చామంతి పూలు, బంతి పూలు అవి. నెక్స్ట్ డే అయితే ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే చేశాను. ఫోటోని బయట టేబుల్ పెట్టి సపరేట్గా పెడదాం అని మా నాన్నకి అంటే, మా నాన్న ఏమో ఏమొద్దు, వాళ్ళ స్వాముల్లో ఎవరో ఒకరు ఇలానే పెట్టారంట, దేవుని రూమ్లోనే సింపుల్గా పెట్టారంట. సింపుల్గాని కాదు కానీ దేవుని రూమ్లోనే పెట్టారనమాట, సపరేట్గా పెట్టకుండా. ఇంకా మనం కూడా అలానే పెడదామని అన్నారనమాట. మా ఇంట్లో మా నాన్నకి ఏది నచ్చితే అదే చెప్ వింటారనమాట. నేను ఇలా అలా అని చెప్తే ఇంకా మా నాన్న అట్లా వినరు అంత మంచిగా. ఇక మా అమ్మ అన్నది ఊరికి బలవంతం చేయకమ్మా అంటే ఇంకా నేను కూడా ఇలా పెట్టేశాను అనమాట. నాకు ఏ పూజ చేసినా కానీ మంచిగా గ్రాండ్గా బాగా చేయాలని అనిపిస్తుంది. ఇంకా అలా అక్కడ సింపుల్గా డెకరేషన్ చేసి ఇక్కడ మన ఫేవరెట్ గణపతిని కూడా ఇలా అయితే డెకరేషన్ చేశాను. అది మా నాన్నకు వచ్చిన ఫస్ట్ పెన్షన్తో తీసుకున్నారు టూ హండ్రెడ్ రూపీస్. అదే ఫస్ట్ పెన్షన్, ఇంకా అదే లాస్ట్ అనమాట. ఇంకా వంట అయితే ఇలా రెడీ చేసాం. మిరపకాయ బజ్జీలు, బగారా రైస్, వైట్ రైస్, ఇంక ఇది పాలకూర పప్పు, పప్పుచారు, సిరా. ఇందులో కలర్ మేము ఎక్కువగా వేయము, కొంచెం వేసామన్నమాట. పాలకూర పప్పు, ఇంకా పెరుగు. ఇది వచ్చేసి పన్నీర్ కర్రీ. వంకాయ మసాలా కర్రీ చేయాలి అనుకున్నాను కానీ వంకాయలు తినట్లేదంట ఎక్కువ మంది, అందుకని చెప్పేసి పన్నీర్ అయితే చేసామన్నమాట. ఇంక ఇది వచ్చేసి గోకరకాయ ఫ్రై. ఈ గోకరకాయ ఫ్రై అయితే కొంచెం తక్కువగానే చేసాం, ఎందుకంటే గోకరకాయ కూడా ఎక్కువగా ఎవ్వరు తినట్లేదంట, అందుకని ఇలా అయితే వంటలు రెడీ చేసాం.
దాయకనే పోషకమూర్తియే నీరాభిషేక ప్రియనే సుఖబిరే సుతనే నాద ప్రియనే మల్లప్పనే మూర్తియే ప్రియనే చారినే శక్తినే సుతనే రాజనే బ్రహ్మచారియే మల ఎట్రమే పంపావాసనే పంచామృతాభిషేక ప్రియనే రాజకుమారనే లెక్కే జ్యోతియే శాలియే సోమానాధిపతియే.
సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే ఇరుముడి ప్రియనే శక్తినాయకనే స్వామి.
ఇలా అయితే పూజ జరిగింది. నేను వీడియో అయితే ఎక్కువగా తీయలేదండి, కొంచెం వర్కే అయిపోయింది ఇంకా అందుకని చెప్పేసి వీడియో ఎక్కువగా తీయలేదు, ఇంకా తీయాలని కూడా అనిపించలేదు. మేమైతే ఎక్కువ మంది ఏం పిలవలేదన్నమాట, ఎయిటీన్ మెంబర్స్కి భోజనాలు అయితే పెట్టారనమాట. ఇంకా అలా అయితే మంచిగా పూజ జరిగింది. ఈ వీడియో త్రీ మినిట్సే వచ్చింది, మరి త్రీ మినిట్స్ అయితే షార్ట్లోకి వెళ్తుందని చెప్పేసి ఇది యాడ్ చేశాను అనమాట.